నేను చెప్పే లెక్కలు చూసి దయచేసి షాకుకు గురి కావద్దు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి లెక్కలు నేను చెప్తా. ఈ పది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో తెలుసా మీ అందరికీ? చేసినటువంటి అభివృద్ధి ఎంతో తెలుసా? సృష్టించినటువంటి సంపద సృష్టి ఎంతో తెలుసా? అక్షరాల ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల సంపదను సృష్టించారు. అవాక్కవద్దు. సంపద సృష్టి అంటే అప్పులే కదా. ఎంత ఎక్కువ అప్పులు తెస్తే అదే కదా సంపద సృష్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో. ఎందుకంటే ఆయన ఏం చేసినా సంసారమే కదా, ఆయన ఏం చేసినా గొప్పే కదా. మరి పది నెలల కాలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల అప్పు ఎవరికైనా ఇవ్వగలరా? ఎవరైనా తేగలరా? అంత ధైర్యం చేయగలరా? కానీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. తెచ్చి ఏం చేశారని మాత్రం దయచేసి అడగొద్దు. అదే సంపద సృష్టి. ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు గారు పది నెలల్లో చేసిన అప్పు. అది బడ్జెట్లో చేసిన అప్పు ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు. బడ్జెట్ ఏతర అప్పు పంతొమ్మిది వేల నాలుగు వందల పది కోట్లు. రాజధాని అప్పులు ముప్పై ఒక్క వేల కోట్లు. మొత్తం మీకు వివరాలు చెప్తా. మొన్న ఫిబ్రవరి వరకు తొంభై వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు, మొన్న మార్చి నాలుగో తారీఖున మూడు వేల ఆరు వందల కోట్లు, మార్చి ఇరవై నాలుగున నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు, ఏప్రిల్ మూడున ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు. మొత్తంగా బడ్జెట్లో అప్పు ఒక లక్ష నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు. బడ్జెట్ ఏతర అప్పు పౌర సరఫరాల సంస్థ ద్వారా రెండు వేల కోట్లు, మార్క్ఫెడ్ మార్క్ఫెడ్ ద్వారా ఆరు వేల ఏడు వందల కోట్లు, ఏపీఐఐసిసి ద్వారా వెయ్యి కోట్లు, ఏపీలు రాజధాని అప్పులు హడ్కో ద్వారా పదకొండు వేల కోట్లు, ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ద్వారా పదిహేను వేల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ సంస్థ ద్వారా ఐదు వేల కోట్లు, మొత్తంగా ముప్పై ఒక్క వేల కోట్లు. అంటే అన్ని అప్పులు కలిపి చంద్రబాబు నాయుడు గారు పది నెలల కాలంలో, అంటే పది నెలలు మీన్స్ మూడు వందల రోజులు, మూడు వందల రోజుల్లో ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు అప్పు తెచ్చారు. అంటే ఒక రోజుకి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పు ఐదు వందల పదహారు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, గంటకి ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల తొంభై వేలు. ఒక నిమిషానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేలు నిమిషానికి. రోజుకి ఐదు వందల పదహారు కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. బట్ ఒక్క పథకం అంటే ఒక్క పథకం ఇవ్వట్లేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం ఇప్పటి వరకు జరగలేదు. అప్పులు తీసుకొని వచ్చి తనకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకి అడ్డగోలుగా దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మాట్లాడి.